నేను సీతక్క గారిని కూడా నేను ఏమన్నా అధ్యక్ష సీతక్క గారిని నన్ను అన్నారు నేను హైదరాబాద్లో ఉంటున్నానన్నారు కానీ తను ములుగు పోతలేరు అప్పుడు బాధ తిరిగి ఇప్పుడు తిరుగుతలేరు అనేది నేను అన్నా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజాక్షేత్రంలో ఉండే నిన్న నిన్నగాక మొన్ననే పోయొచ్చినాము కాకపోతే అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి ఒక మినిస్టర్గా నేను కూడా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ టైంలోనే ఇక్కడ ఉంటాం కాబట్టి నన్ను తిరుగుతలే అంటే మరి నువ్వెంత నేను నేనెంత తిరిగినో ఒకసారి మీ ఏరియాకు నేనొస్తా మా ఏరియాకు నువ్వు కూడా రా ఎన్ని ఊర్లు నేను తిరిగినా ఎన్ని ఊర్లు చూసినా చూస్తావు అట్లనే ఇంకొకటి సార్ ఆత్మీయ భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆడ ఎవరైతే భూమి లేనటువంటి వాళ్ళు ఉన్నారో మేము కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నాం భూమి లేనటువంటి వాళ్ళు ఇరవై రోజులు కూలి పని చేసినటువంటి వాళ్లకు ఇవ్వడం జరిగింది గతం మొన్నటి వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉండడంతో ఇప్పటి వరకు ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు వేసినాము మిగతా ఇప్పుడు టోకెన్ అవి వేసే ప్రాసెస్లో ఉన్నాయి మీరు వేయలేదు వేయలేదు సిద్దిపేటలో కూడా వచ్చినాయి చూసుకోమంటున్నా సిద్ధిపేటది కూడా ఉన్నది మా దగ్గర లిస్ట్ ఇప్పుడు తెప్పిస్తా ఖచ్చితంగా కాబట్టి మీ అయాంలో ఐదు వందల కోట్ల ఆసాంలకు రైతు బరువు బంద్ వేసారు గుట్టలే కేసురు పుట్టలే కేసురు పేదోళ్ళ గురించి ఒక్కరోజు ఆలోచించి పేదోళ్ళ గురించి ఒక్క రోజుని ఆలోచించరా అరే పేదోళ్ళు ఎట్లా బతుకుతున్నారు మరి వాళ్ళకు కూడా ఏమన్నా ఇద్దామని మేము ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ కూడా పేదోళ్ళ గుడిసెల్లలు ఉండటోళ్ళు కరెంటు కూడా ఇస్తున్నాం ఐదు వందల భారం తగ్గించి ఐదు వందలకే దేశంలో ఎవరి ఇయర్ విధంగా గ్లాస్ ఇస్తున్నాము పేద బిడ్డ ఎర్ర బస్సులు ఫ్రీగా చేయడం జరిగింది మరి దాన్ని మీరు ఓర్చుకోలేరు పైనుంచి మీరు తిరగట్లేదు మీ మీరు నీకు నాకు నీ లైఫ్ స్టైల్కు నా లైఫ్ స్టైల్కు చాలా తేడా తమ్ముడు కాబట్టి వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని కోరుతాను